కాంగ్రెస్ పార్టీ 6 నెలల్లో కూలిపోబోతుంది, అందులో కూడా మా వ్యక్తులు ఉన్నారు, బీఆర్ఎస్ కి రాబోతున్నారు అని చెప్తున్నారు.
వాళ్ళ భ్రమ, నిరాశ నిస్పృహలతో ఉన్నారు వాళ్ళు.
ఓకే,
అధికారం కోల్పోతారని వాళ్ళు భావించలే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బలమైన నాయకత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో.
అసలు కాంగ్రెస్ పార్టీకి 6 గ్యారెంటీలు అమలు చేయడం సాధ్యమా అని చెప్పి ఒక ప్రశ్న ఇస్తున్నారు అన్న, దీనికి మీ సమాధానం?
తెలంగాణ ధనిక రాష్ట్రం. అయితే మేము ఏం చెప్పదలుచుకున్నామంటే కేసీఆర్ అప్పులు తెచ్చి పప్పు కూడా తిన్నట్టు ఎవరన్నా ఒక వ్యక్తి మిషన్ భగీరథ నీళ్లు తాగిందంటే నేను ముక్కు నేలకు రాస్తాను.
అసలు నేను రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది, ఎప్పుడు కలిగిందన్న?
2001లోనే తెలంగాణ ఉద్యమంలోనే రాజకీయాలకు వచ్చినాం.
అందరు మిమ్మల్ని విమర్శిస్తున్నట్టు భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ ఎన్ని వేల కోట్లకు కొన్నాడంటే ఏం చెప్తారన్న?
ఉన్న ఆస్తులు అమ్ముకున్నాం మేము తెలంగాణ ఉద్యమంలో. కోట్లు ఉంటాయి కదా కొనడానికి. భూపతి రెడ్డి అనే వ్యక్తి 2001 నుండి ఉద్యమంలో ఉన్నాడు, 15 ఏళ్ళు. ఆస్తులు అమ్ముకొని ప్రజల కొరకు పోరాటం చేసినటువంటి వ్యక్తి. వేల కోట్లు కాదు కదా, వందల కోట్లు కాదు కదా, కోట్లు కూడా లేవు.
మాజీ మంత్రి మండవ వెంకటేశ్వర్ గారు మీకు గనక మద్దతు తెలపకపోయి ఉంటే మీ గెలుపు కొంచెం కష్టం అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారన్న.
వెంకటేశ్వరరావు గారు అంటే నాకు అపారమైన గౌరవం ఉంది. తను రాకుండా నేను గెలిచేవాడినేమో.
టీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకతతోటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసిరు తప్ప వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీల హామీల్ని నమ్మి కాదని చెప్పి మాట్లాడుతున్నారన్న.
కేసీఆర్ పాలన పట్ల వ్యతిరేకత 100% ఉంది. ఎట్లంటే ఒక కుటుంబ పాలన, ఒక గడిల రాజ్యం.
నేను మీ ఇంటర్వ్యూకి వచ్చే ముందు ఎమ్మెల్యే గారి ఇంటర్వ్యూకి వెళ్తున్నా అంటే ఆయన ఒక మాట అన్నాడు, 10 ఏళ్లుగా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి వెళ్ళి ఇప్పుడు భూపతి రెడ్డి గారు వచ్చారు తప్ప నిజామాబాద్ కొరిగేది ఏం లేదు, వాళ్ళు ఏం చేయరు అన్నట్టు మాట్లాడారు.
అంటే కొంతమంది నెగిటివ్ థింకింగ్ ఉండే ఎప్పుడు ఓటేయడానికి కూడా మా గోడస్తుంది నాకేందనే పరిస్థితిలో ఉంటారు కొంతమంది ఆలోచన. అది
ఇన్నేళ్ల మీ రాజకీయ జీవితంలో ఎక్కడా కూడా వివాదాలకు తావివ్వకుండా ఎదిగి ఇంతవరకు వచ్చిర్రు అని అంటే మీకు ఇది ఎట్లా సాధ్యమైందా?
కాళేశ్వరం ఏమైంది, ఒక ప్రాజెక్టు 100 ఏళ్ళ కడతారు, ఇవాళ ఏమైంది, 3 ఏళ్లలో కుంగిపోయింది. ఇవాళ 1,00,000 ఎకరాలు కూడా నీళ్లు రాలేదు. 100% అవినీతి జరిగిందనేది స్పష్టం.